ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం. భక్తావాసం స్మరేన్నిత్యమాయు కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టకన్నవమం ఫాలచంద్రం చ దశమంతు వినాయకమేకాదశం గణపతిం ద్వాదశంతు గజాననం ద్వాదశైతావి నామాని త్రిసంధ్యం యః పఠేన్నిత్యం న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లతే విద్యాం ధనార్థి లతే ధనం పుత్రార్థి లతే పుత్రాన్ మోక్షార్థి లతే గతిం జపేత్ గణపతిస్తోత్రం చతుర్మాసై ఫలం లభత్సంవత్సరేణ సిద్ధించ లతే నాత్ర సంశయహష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వాయః సమర్పయేత్తస్య విద్యా భవేత్సర్వా గణేశస్య ప్రసాదతః. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం. భక్తావాసం స్మరేన్నిత్యమాయు కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టకన్నవమం ఫాలచంద్రం చ దశమంతు వినాయకమేకాదశం గణపతిం ద్వాదశంతు గజాననం ద్వాదశైతావి నామాని త్రిసంధ్యం యః పఠేన్నిత్యం న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లతే విద్యాం ధనార్థి లతే ధనం పుత్రార్థి లతే పుత్రాన్ మోక్షార్థి లతే గతిం జపేత్ గణపతిస్తోత్రం చతుర్మాసై ఫలం లభత్సంవత్సరేణ సిద్ధించ లతే నాత్ర సంశయహష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వాయః సమర్పయేత్తస్య విద్యా భవేత్సర్వా గణేశస్య ప్రసాదతః. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం. భక్తావాసం స్మరేన్నిత్యమాయు కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టకన్నవమం ఫాలచంద్రం చ దశమంతు వినాయకమేకాదశం గణపతిం ద్వాదశంతు గజాననం ద్వాదశైతావి నామాని త్రిసంధ్యం యః పఠేన్నిత్యం న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థి లతే విద్యాం ధనార్థి లతే ధనం పుత్రార్థి లతే పుత్రాన్ మోక్షార్థి లతే గతిం జపేత్ గణపతిస్తోత్రం చతుర్మాసై ఫలం లభత్సంవత్సరేణ సిద్ధించ లతే నాత్ర సంశయహష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వాయః సమర్పయేత్తస్య విద్యా భవేత్సర్వా గణేశస్య ప్రసాదతః.